హైదరాబాద్ కి అతి చేరువలో బెంగళూరు హైవేలో గజం కేవలం 14,499 రూపాయలకే.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ వ్యవహారం ప్రస్తుతం మీడియాలో చర్చ జరుగుతోంది. ముఖ్యంగా దువ్వాడ శ్రీనివాస్ భార్య కూడా మీడియాతో మాట్లాడుతూ పూర్తిగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు, కనీసం కుమార్తెలు ఇంటి దగ్గరికి వెళ్తే కనీసం ఒక్క మాట కూడా మాట్లాడలేదు, లోపలికి అసలు రానియకుండా చేశారు, వారు మౌన పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ విషయం గతంలో కూడా చాలా వరకు పెద్దల వరకు పార్టీకి సంబంధించి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినా కొంత సెటరేట్ చేసినట్టు చేసినా కనిపించినా సరే ఇంకా ఆయనలో ఎలాంటి మార్పు లేదు, మమ్మల్ని చాలా బాధలు పెడుతున్నాడంటూ మాట్లాడిన పరిస్థితి మనం చూసాం. సో ఈ వ్యవహారానికి సంబంధించి స్పందించడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆర్జే శేఖర్ గారు. వారితో మాట్లాడదాం. శేఖర్ గారు నమస్తే అండి.
నమస్తే.
వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ వ్యవహారం మీడియాలో మీరు చూస్తూనే ఉండుంటారు, ఏంటి మీ రియాక్షన్?
ఇంతకుముందు మీరు అడిగిన ఒకదానికి రియాక్షన్ ఇచ్చి దానికి ఇలా అయింది, మరి ఇప్పుడు రియాక్షన్ ఇస్తే ఈచే కూడా పోద్దేమో. మీరు ప్రతిసారి నన్ను లాగి ఇలా రియాక్షన్ చెప్పమని చెప్పి, సర్లేండి, అది ఎక్కడో ఆంధ్రాది కదా, ఆంధ్ర టెక్కలికి సంబంధించిన విషయం కాబట్టి పర్లేదు, మనం కాస్త సేఫ్గా ఉండొచ్చు ఇక్కడ.
టెక్కలి
బట్ నేను అనుకున్నది అయితే చెప్తాను. అంటే మన ఇండియాలో ఇంకా ఎంత పెద్దవాళ్ళైనా పిల్లలు పిల్లలుగానే చూసుకుని ఉంటాం. ఆ మధ్యకాలంలో ఐశ్వర్యరాయ్ అభిషేక్ బచ్చన్ది ఒక ఇంటర్వ్యూ ఉండిందన్నమాట. దాంట్లో ఫారినర్స్ అడుగుతారు ఈవిడ్ని, మీరు పెద్ద అయిన తర్వాత కూడా మీ పేరెంట్స్తోనే కూర్చొని భోజనం చేస్తుంటారు, ఇలాంటివన్నీ చేస్తుంటారు కదా అంటే, అదే మీరు ఓల్డర్ చిల్డ్రన్ అంటుంటారు అనమాట వాడు. ఒక రకమైన సెటైర్ అనమాట. అంటే ఎంత పెద్ద అయినా మీరు ఇంకా పిల్లల్లాగే మీ తల్లిదండ్రుల దగ్గర ఒదిగిపోతారు అని చెప్పి. అమెరికన్ కల్చర్లో ఎలా ఉంటుందంటే 15 ఏళ్ళు రాగానే వాళ్ళు బయట దోహేస్తారు, వాళ్ళు బతుకు వాళ్ళు బతుకుతుంటారు. తర్వాత ఈవిడ ఇంకొక పెళ్లి చేసుకుంటుంది, ఆయన ఇంకొక పెళ్లి చేసుకుంటారు. వాళ్ళ దగ్గర ఒక కొన్ని ఇవి కూడా ఉంటాయి, your children and my children are playing with our children అని. అంటే మన ఇద్దరికి పిల్లలు ఉంటారు, నాకు ఇంకొకరికి పిల్లలు ఉంటారు, నీకు ఇంకొకరితో పిల్లలు ఉంటారు, అందరూ కలిసి కూడా ఆడుకునే అంతా బ్రాడ్ మైండెడ్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో బేసికల్ అంటే మనం స్వేచ్ఛకి అలాగే కట్టుబాట్లకి మధ్య కొట్టుమిట్టాడుతున్న ఒక ఏమంటారు సంధికాలంలో ఉన్నాం అనిపిస్తుంది. ఒకప్పుడు చాలా స్ట్రిక్ట్గా ఉండేవి కదా, ఇలాంటివి ఏమన్నా జరిగితే తిట్టేడాలు, కొట్టేడాలు, పెద్దవాళ్ళు వచ్చేయడాలు, ఇంటర్ఫీర్ అయిపోవడాలు. బట్ ఇవాళ రేపట్లో సరే దాన్ని అక్రమ సంబంధం అనకూడదు, సుప్రీంకోర్టే చెప్పేసింది మనిషి స్వేచ్ఛాజీవి, భార్య అయినా భర్త అయినా.
అంటే ఇది ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, ఒక అమ్మాయికి పెళ్ళయింది, ఇంకో అమ్మాయికి కావాల్సి ఉంది.
అర్థమైంది. చట్ట ప్రకారం ఆయన వేరే వాళ్ళతో ఉన్నా మనం తప్పడానికి లేదు, నైతికంగా కరెక్ట్. అంటే ఆ నైతికత ఎవరికి వాళ్ళే గీసుకోవాల్సిన గీతలు. ఇప్పుడు నిజంగానే మీరు చెప్పినట్టు వాళ్ళ పిల్లలు చిన్న పిల్లలు అనుకోండి, ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు అట్లాంటి పిల్లలు అనుకోండి, ఖచ్చితంగా తండ్రి చేయాల్సిన బాధ్యతలు చాలా ఉంటాయి. పిల్లలు పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ పిల్లలు తండ్రుల నుంచి దూరం అవుతుంటారు. ఫస్ట్ 1 year అంతా తల్లిని అంటే పెట్టుకునే ఉంటారు పిల్లలు.
తర్వాత మెల్లగా తండ్రి భుజాలను ఎక్కించుకోవడం, గుండెల మీద తన్నించుకోవడం, వాళ్ళని స్కూళ్ళకి తీసుకెళ్ళడం, దింపడం, ఈ పనులన్నీ ఉంటుంటాయి. పోయే కొద్ది పోయే కొద్ది పెద్ద అయిన తర్వాత నాకు తెలుసులే డాడీ అనే డైలాగ్ ఉంది కదా, త్రిష అండ్ ప్రకాష్ రాజ్. అలా మేము పెద్దవాళ్ళం ఏమో మా జీవితం మేము చూసుకుంటాం అన్నట్టుగా అప్పటిదాకా ఉన్న అటాచ్మెంట్ 10 ఏళ్ళు దాటిన తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా దూరం అవుతూ ఉంటుంది. అండ్ ఒక అడల్ట్ అయిపోయాక ఎప్పుడన్నా సరే హాయ్ బాయ్ తప్ప ఎక్కువ ఉండదు. మహా అయితే జాయింట్ ఫ్యామిలీలో ఉంటే అందరూ కూడా ఆ టేబుల్ దగ్గర కూర్చొని తినడానికి వచ్చినప్పుడు ఏమ్మా బాగున్నా, ఎలా ఉన్నావు, ఎంత మించి ఇంకొండదు. సో ఇక పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత కూడా మనం పిల్లలుగా పరిగణించాలా? ఒక ఆవిడకి పెళ్ళి అయిపోయింది అన్నారు, పెళ్ళి అయిపోయి వాళ్ళ భర్తతో ఉంటుంది.
అవును.
సరే, ఈయన చేసేది వాళ్ళకి తప్పు అనిపించవచ్చు, మరి ఆయన ఏ కారణాల వల్ల ఆయన అటు వెళ్ళాడు మనకు తెలియదు. కానీ ఈయన చేసే ఒక తప్పు ఏంటంటే, నీ స్వేచ్ఛ నువ్వు చూసుకున్నప్పుడు నువ్వు నీతులు చెప్పకూడదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గురించి ఆయన ఒకసారి విమర్శించారు, ఏంటి ముగ్గురు భార్యలను. అయితే ముగ్గురు భార్యలు ఆయన అట్లా ఒకటేసారి లేరు కదా.
ఓకే, ఆయన పవన్ కళ్యాణ్ గారి గురించి ఏమన్నారో ఆ బయట కూడా నా దగ్గర ఉంది, ఒకసారి నేను ప్లే చేస్తాను.
ఇప్పుడు ఈయన మీద ఉన్న ఆరోపణ ఏంటి? యా,
బుద్ధుడు. అవునండి, ముగ్గురిని నువ్వు చేసుకుంటే ఒక్కొక్క మగాడు కొన్ని వేల మందిని చేసుకోగలడు. కానీ పద్ధతి, సంస్కారం, హిందూ మతం, తెలుగు వాడిగా ఏకపత్ని వ్రతం మన మతం. ఏకపత్ని వ్రతం, ఒకే స్త్రీని పెళ్లాడి ఒకే స్త్రీతో జీవితం పూర్తి చేయడం అన్నది మన తాలూకా సాంప్రదాయం. ఆ సాంప్రదాయానికి తూట్లు పొడిచినటువంటి నీచుడు పవన్ కళ్యాణ్. వాడు చెప్తున్నాడు
Yes.
ఓకే
బుద్ధుడు. అవునండి.
బేసికల్లీ ఇలాంటివి ఆయనకి అద్దంలో చూపిస్తే ఆయన ఆయనే అనుకున్నట్టుందా అన్నట్టు కూడా కనిపిస్తుంది మనకి.
ఓకే.
ఆయన చేసిన తప్పల్లా ఏం లేదు, నాకు కరెక్ట్గా ఆ మాట మాత్రమే ఆయన తప్పు. ఒక్క ఆయన మాట అనకపోయిండుంటే సరే ఆయన ఇష్టం, ఆయన స్వేచ్ఛ ఆయనది అనుకునేవాళ్ళు. కానీ నేను ఇంత నీతిమంతుడు, నువ్వు ఎంత నీతిమంతుడుగా ఉండాలని నువ్వు చెప్పినప్పుడు you are bound to be that. అర్థమైందా? ఆయన మాట అనకుండా ఉండుంటే ఆయన్ని సరే
అంటే ఒకరినే పెళ్లి చేసుకోవటం, ఆ జీవితం ఒకరితోనే ఎండ్ చేయటం, అది మన మతం, అది మన హిందుత్వం, అది మన సంప్రదాయం అన్నారు కదా
అని యాక్చువల్గా దాని గురించి మాట్లాడుకుంటే అదొక వేరే డిస్కషన్. సరే, అది కూడా మీకు చెప్తే అడిగారు కాబట్టి. ఇప్పుడు హిందూ మతం అంటున్నారు కదా, హిందూ మతంలో సరే పేరు ఎలా వచ్చింది అనేది పక్కన పెడితే ఇది సనాతన ధర్మం. హిందూ మతం, హిందూ, నువ్వు హిందూ అని ఎవరు చెప్పారు? మనకి పక్కన ఉండేవాళ్ళు చెప్పారు. మనకు మన హిందువులనే మన పేరే ఎవరు పెట్టారు తెలుసా? మనం పెట్టుకోలే ఎవరు, మన హిందువులని. అక్కడ ఆఫ్ఘనిస్తాన్లోను అవతల పక్క వచ్చే ఈ మొఘల్స్ వీళ్ళందరూ కూడా ఈ సింధు నది పక్కన ఉండేవాళ్ళు, సింధీసు హిందీసు అలా అనుకుని they use to say Hindu. ఇప్పటికీ కూడా పాకిస్తాన్లో మనం హిందుస్థానే, వాళ్ళకి ఇండియా తెలీదు. హిందూ అంటే ఈ దేశాన్ని వాళ్ళు హిందూ దేశం అనేవాళ్ళు అనమాట. అప్పుడు వేరే మతాలు ఏం లేవు కాబట్టి ఉండేవాళ్ళందరూ హిందువులు అని అనుకున్నాం. కానీ ఇది యాక్చువల్గా వేదాల నుంచి వచ్చిన మతం, సనాతన ధర్మం అంది. సనాతన ధర్మంలో మరి మనకి రాముడు ఉన్నాడు, కృష్ణుడు ఉన్నాడు, అన్ని రకాల ఉన్నాయి. ఎవరూ ఒక రూల్ అని పెట్టాల.
ఇలా ఉంటే మంచిది, ఇలా ఉంటే ఇది ఇది అవుతుందని చెప్పారు. ఇప్పుడు 4 వర్ణాలు ఉన్నాయి, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అన్నారు. ఒకళ్ళు నాన్ వెజ్ తినకూడదు, ఒకళ్ళు తినచ్చు, ఒకళ్ళు ఇంకోటి తినచ్చు, ఇలా అందరూ హిందువులే, ఒక్కొక్కరికి ఒక్కొక్క డిఫరెంట్ రూల్ ఉంది కదా.
కానీ ఇది మన సంప్రదాయం, మనం ఒక పెళ్ళే చేసుకోవాలి, ఒకరితోనే జీవితాంతం ఉండాలి.
అదే మన సంప్రదాయం. మన సంప్రదాయం అనడానికి ఇది ఎక్కడి నుంచి వచ్చింది?
పవన్ కళ్యాణ్ 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు.
1953లోనో ఎప్పుడో నెహ్రూ గారు సవరించారు ఈ చట్టాన్ని. అప్పటిదాకా మా తాతలు మా ముత్తాతలకి ఇద్దరు పెళ్ళిళ్ళు ముగ్గురు పెళ్ళిళ్ళు అడిగేవాళ్ళు ఎవరు? ఎవరి స్వేచ్ఛ వాళ్ళది, నువ్వు చేసేది తప్పు అని చెప్పి నువ్వు ఎప్పుడు చెప్పగలవు అంటే, నువ్వు నా మీదకి వచ్చి నా మీద దాడి చేస్తే అది తప్పు. నీ జీవితంలో నువ్వేమేం చేసుకుంటావు డిసైడ్ చేయడానికి నేనెవరిని? కరెక్ట్ కాదు. అలాగే నువ్వెప్పుడైతే వేరే వాళ్ళ జీవితాన్ని డిసైడ్ చేయడానికి వెళ్తావో అప్పుడు నిన్ను అందరికీ అనే అధికారం నువ్వే ఇచ్చావు. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి లక్షలాది మంది కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. మరి ఆయన ముగ్గురు పిల్లలతో ఒకటేసారి ఏం లేరు కదా. అయిపోయిన తర్వాత మొదటి భార్య డైవర్స్ అయిపోయిన తర్వాత అలా అలా ఉన్నారు. That is legally correct.
ఆయనే చెప్పారు కుదరలేదు నాకు.
అవును, కుదరినప్పుడు బలవంతంగా ఉండి కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఉంటారా? లేదు కదా. హిందూ మతం హిందూ మతం అంటున్నారు కదా, మరి హిందూ మతంలో ఒకటేసారి ముగ్గురు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. మరి కృష్ణుడు 8 మంది చేసుకున్న ఆయన హిందువు కాదా మీ దృష్టిలో? సో బేసికల్లీ హిందూ మతం అనేది ఇలా ఉండాలి అని చెప్పదు. మన చట్టం రాసుకున్నాం తర్వాత. ఏదేమైనా చట్టంలో కూడా ఇవాళ ఏం చెప్తుంది, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ఉండొచ్చు. ఒకవేళ నువ్వు చేసే పని నీ పార్ట్నర్కి నచ్చకపోతే విడాకులు తీసుకోవచ్చు, అంతేగాని దాన్ని నేరంగా మనం పరిగణించలేము. ఇప్పుడు వారి మిస్సెస్కి ఈయన అలా వెళ్ళి ఉండడం నచ్చలేదంటే వారి మిస్సెస్ ఈయన మీద డైవర్స్ పిటిషన్ వేసి డైవర్స్ తీసుకోవడం, తద్వారా ఏమన్నా భరణం కూడా పొందడం వరకు ఆవిడ చట్టపరంగా అర్హురాలు. కానీ నైతిక పరంగా ఈయన ఆ మాట అనకపోయింటే, పవన్ కళ్యాణ్ ఆ మాట అనకపోయింటే ఇవాళ ఈయన మీద విమర్శలు చేసే హక్కు కూడా అందరికీ వచ్చిండేది.
అవును, పవన్ కళ్యాణ్ గారి విషయంలో ఇప్పటివరకు మనం చూసుకుంటే వారు మాజీ భార్యలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎప్పుడూ కూడా పవన్ కళ్యాణ్ గురించి బ్యాడ్గా మాట్లాడటం కానీ మీడియా ముందుకు రావడం కానీ జరగల. కానీ దువ్వాడ శ్రీనివాస్ గారి భార్య ఎలాంటి విమర్శలు చేస్తున్నారు, ఆరోపణలు చేస్తున్నారు మనం చూస్తున్నాం.
మరి అది వాళ్ళ పర్సనల్ దీని మీద ఉంటుంది, వాళ్ళ మధ్య ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఏంటనేది చాలా డెప్త్గా వాళ్ళ మధ్య ఏం జరిగింది అనేది తెలుసుకోవాలి. అసలు ఆయన ఎందుకు ఆవిడతో విభేదించి విడిపోయి వేరే వాళ్ళతో ఉండాల్సి వచ్చింది, ఆయన రీజన్స్ కూడా ఆయన చెప్పుకోవాల్సిన ఇది ఉంది. ఎందుకంటే ఒకసారి రచ్చకీర్చబడ్డాక ఇంకా ఆయన బయటకు వచ్చి సంజాయిషి చెప్పుకోవాల్సిన పరిస్థితి ఆయనది. ఫస్ట్ ఆయన సంజాయిషి చెప్పాల్సింది వాళ్ళ ఆవిడకు ఇంకొకరికి కాదు, పవన్ కళ్యాణ్కి, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి. నువ్వు ఆ రోజు ఆ మాట అన్నావు, అన్నప్పుడు మరి నువ్వేం చేసావు?
అవును,
ఇదే కదా ఫస్ట్ ప్రశ్న. అందుకే ఆవేశపడి, ఒక తెలుగులో ఒక సామెత ఉంది, కాలు జారినా తీసుకోవచ్చు, నోరు జారితే తీసుకోలేవు అని. ఇప్పుడు మీరు చూపించారు, అదే వీడియో చూపించారు, టకా టకా అందరూ అదే చూపిస్తారు. ఇప్పుడు అడుగుతారు, కడుగుతారు, కడిగి పారేస్తారు, అంతే.
<laughs> ఓకే.
అంటే ఇంకొక సామెత కూడా ఉంది, చెప్పేటందుకే శ్రీరంగ నీతులు దూరేవన్నీ అని ఇంకొక సామెత ఉంది. మరి ఆయన అంతా అట్లా అన్నాను కానీ బట్ సామెత అయితే అది నీతులు చెప్పడం వరకే కాదు.
కానీ ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటే బాగుండేది. ఒకవేళ ఇక్కడ ఉండటం ఇష్టం లేకపోతే చట్ట ప్రకారంగా ఏదో విడాకులు ఏదో దాన్ని ఎలా చేసుకోవాలో అలా చేసుకొని వేరే మహిళతో ఉండొచ్చు యాక్చువల్.
యా,
నిన్న అర్ధరాత్రి సమయంలో కూడా వారి ఇద్దరు కుమార్తెలు ఇంటి గేటు దాకా వచ్చి, ఆయన వేరే ఇంట్లో ఉంటున్నాడు, ఆయన అసలు ఇటు రావట్లేదు, అక్కడికి పోయి నాన్న రండి మీరు మాట్లాడండి, ఇద్దరు కూతుళ్ళు ఆయనే కని పెంచి ఇంత చేసి అసలు ఆ బంధాన్ని ఎట్లా మర్చిపోయాడంటారు? కొన్ని గంటల పాటు ఇంటి దగ్గర ఒంటరిగా వాళ్ళు కూర్చుండిపోయారు కారులో.
అక్కడ కెమెరాలు కూడా ఉన్నాయా? మీడియా వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు.
సో this could be అదే అంటున్నాను.
గేట్లు బంద్ చేశారు, లోపల ఉన్న సిబ్బంది.
అంటే ఇప్పుడు జనరల్లీ బజార్కి ఈడ్చుకోవాలి అనుకుంటే మీడియాను కూడా పిలుస్తారు. లేదు నాన్నతో తేల్చుకుందాం అనుకుంటే డైరెక్ట్గా వాళ్ళిద్దరు వచ్చి నాన్నతో మాట్లాడుకుంటారు. ఏం జరిగింది అక్కడ? కెమెరాలు కూడా వచ్చినాయి, మీడియా వాళ్ళు వచ్చారంటే they are already inform media, please come there, some blast ఏదో జరగాలని వాళ్ళు కోరుకున్నట్టు అనిపిస్తుంది ఈ పిల్లలు ఎవరైతే ఉన్నారో. అంటే ఇంకొక ఆవిడైతే పెళ్ళై పెద్ద వెళ్ళిపోయింది, ఇంకొక ఆవిడకి పెళ్లి చేయాల్సిన బాధ్యత అయితే ఈయన మీద ఉంది. సరే బాధ్యత అంటామో లేకపోతే కాళ్ళు కడిగి కన్యాదానం చేయాల్సిన ఆ ఒక్క బాధ్యత అయితే ఉంది ఆయనకి.
ఓకే,
చదివించాడు, అంతవరకు ఆయన ఉన్నాడు కదా. నేను అనేది అదే, నువ్వు బజార్ని పెట్టుకోవాలనుకుంటే ఈ పోరాటం ఇలాంటి కాన్సెప్ట్ అంతా తీసుకొచ్చి మీడియాని తీసుకొస్తావు. లేదు మీ నాన్నతో మీరు మాట్లాడుకోవాలనుకుంటే వెళ్ళి డైరెక్ట్గా మాట్లాడతాం. అది ఎందుకు వాళ్ళు ఇద్దరు అది విస్మరించారు? ఎందుకు వాళ్ళ కుటుంబాన్ని వాళ్లే బజార్ను పెట్టుకునేట్టు చేసుకుంటున్నారు అంటే ఒకటే ఉండొచ్చు, మామూలుగా చెప్తే వినట్లేదు అంటే దెబ్బకి ఇదేంటి దండానికి లొంగని దేవుడు మొట్టికాయకి లొంగుతాడని ఒక సామెత ఉంది. సో వాళ్ళ నాన్న మీద 2-3 రకాలుగా ప్రయత్నించి ఉంటారు. ఫైనల్ అస్త్రంగా
వాళ్ళు గత సంవత్సర కాలం నుంచి మెసేజ్లు చేస్తున్నారు, ఫోన్లు చేస్తున్నారు, కనీసం రెస్పాండ్ కావట్లేదంటండి.
అదే అంటున్నాను.
ఇక నేరుగా తేల్చుకుందామని చెప్పి అక్కడికి పోయి వాళ్ళు ఇంక గొడవలేం చేయాలి, చదువుకునే పిల్లలు కదా, మౌన పోరాటమే చేశారు.
పాయింట్ బేసికలీ మౌన పోరాటం చేశారు మీడియా కోసం. బేసికలీ మీడియా కెమెరాలు వచ్చాయి కాబట్టి మౌన పోరాటం జరిగింది తప్ప, లేకపోతే మామూలుగా వెళ్ళి మాట్లాడచ్చు. మామూలుగా వెళ్ళి మాట్లాడని కారణంగానే అది మౌన పోరాటమో ఇంకో పోరాటమో కాదు, మీడియాకి ఇది ఎక్కాలన్న ఆరాటం,
<laughs>
క్లియర్ కట్ అది. దాంట్లో ఏమీ
అంటే సంవత్సర కాలంగా అది సంవత్సరం 2 సంవత్సరాలు అని తెలియదు మనకి.
అవును, ఎందుకంటే అది కూడా తప్పని నేను చెప్పను, కానీ అంటే మనం
నేను చెప్పేది వినండి, అది సంవత్సరం 2 సంవత్సరాలు కాదు తెలియదు. తల్లి తండ్రి ఒక దగ్గర ఉండాలని ఆ పిల్లలు కోరుకున్నారేమో. వాళ్ళు ఎంత కాంటాక్ట్ అయినా సరే కనీసం పట్టించుకోలేదు. ఇంకొక విషయం చెప్పాలి ఇక్కడ, పెద్ద కుమార్తె పెళ్ళైంది కదా, వారి భర్త తండ్రి అంటే మామగారు దువ్వాడ గారికి వియ్యంకుడు, ఆయన చనిపోయినా కానీ కనీసం పరామర్శించడానికి కూడా రాలేదంట కుటుంబాన్ని.
వాళ్ళ వాళ్ళకి ఏమున్నాయో ఏం లేవో మనకు తెలియదు. ఇవన్నిటి కూడా మనం చిన్న చిన్న వాటిని కూడా భూతద్దంలో పెట్టి చూడడం మనకి అంటే ప్రతిదీ ఆయన ఆ తప్పు చేశాడండి, ఆయన ఈ తప్పు చేశాడండి కాదు. ఆయన చేసిన అతిపెద్ద తప్పు పవన్ కళ్యాణ్ విమర్శించడం. నీ దగ్గరే ఇది పెట్టుకొని నువ్వు అలాంటివి చేస్తుండకూడదు. బట్ మిగతావన్నీ కూడా ఒకవేళ కనుక ఆ పిల్లలు వాళ్ళ నాన్నతో ఎంత చేసినా మాట్లాడినా కాంటాక్ట్ కాకపోతే ఓకే, ఈ రకంగా అయినా సరే బెదిరించి తెచ్చుకుందాం అనుకునే నేపథ్యంలో మీడియాని కూడా తీసుకొచ్చారని చెప్పడం మన కరెక్ట్ ప్రొజెక్షన్ అవుతుంది. మనం మౌన పోరాటం చేశారు వాళ్ళ నాన్న కోసం అనేది కాదు, మీడియాతో వాళ్ళ నాన్నని ఒక బెదిరింపిచ్చారు. ఇది పర్ఫెక్ట్, మనం చెప్పాల్సిన నిజం ఇది.
అంటే ఎక్కడా లొంగట్లేదు, కనీసం ఈ రకమైన మన పోరాటం చేసినా ఆయన దిగొస్తాడని.
అంతే అంతే. అవును, అవన్నీ మాటలు మీడియాని తీసుకొచ్చి నాన్నని బెదిరించారు లిటరల్లీ, నీ పరువు బజారుకి ఇడుస్తాం.
అన్నట్టుగానే మనం చూడొచ్చు దీని తప్ప ఇవన్నీ పాలిష్డ్ మాటలు, మౌన పోరాటం ఇవన్నీ కూడాను లేదు.
ఆయన చేసిన తప్పల్లా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం అన్నారు కదా మీరు.
అంతే అంతే అంతే, అవును
ఆ రకంగా విమర్శించి దానికి విరుద్ధంగా ఆయన ప్రవర్తించడం అన్నారు కదా. పవన్ కళ్యాణ్ గారిని అసలు విమర్శించలేదు, ఇక్కడ వేరే మహిళతో ఉన్నారు, కరెక్టేనా?
అవును. అది ఆయన పర్సనల్ భయ్యా. ఆయన ఆవిడతో ఉన్నాడో ఇంకో ఎవరితో ఉన్నాడో మనం అడగడానికి లేదు. That's his personal. ఆవిడికి మాత్రమే అడిగే హక్కు ఉంది, నీకు నాకు లేదు. వాళ్ళు ఆవిడ అడగచ్చు, సరే కూతురు కూడా సమ్ ఎక్స్టెంట్ అడగచ్చు, అదే జరుగుతుంది. నువ్వు వాళ్ళతో ఎలా ఉంటావు వీళ్ళతో ఎలా ఉంటావు అంటే నా సంగతి నీకేం తెలుసురా, నా బెడ్రూమ్లో వచ్చి నువ్వు చూసావా లేదు కదా అంటాడు ఆయన. ఆవిడికి మాత్రమే హక్కు ఉంది, కానీ రోడ్డును పెట్టుకోవడం వల్ల ప్రతి ఒక్కడికి అడిగే హక్కు వస్తుంది, నీకు నాకు కూడా.
ఓకే, ఆయన చేయాల్సిందల్లా లీగల్గా ఆ ప్రొసీజర్ ఫాలో కావాలి ఆయన, అంతే.
వాళ్ళు వాళ్ళు సెటిల్ చేసుకుంటారు, అది లీగల్గానో లేకపోతే వాళ్ళ కుటుంబాలు కూర్చొని చేస్తారు.
యా,
కానీ నేను అనేది ఇంకొక చిన్న మాట కూడా, ఇది వీళ్ళిద్దరూ పెద్దవాళ్లే కాబట్టి నేను నాన్న మీద బెంగపడ్డాను, నాన్న నాకు లేరు, ఇవి జనరల్గా ఉండవు.
చెప్పండి.
ఇప్పుడు మీరు మీ నాన్న మీద బెంగపడి ఎన్నాళ్ళైంది? ఎప్పుడైనా నాన్న నిన్ను చూడాలి, నీకు ముద్దులు ఇవ్వాలని ఎప్పుడైనా జనరల్గా ఉండదు.
అట్లా సంగనెక్కేది ఏం లేదుగా.
పెద్దవాళ్ళం అయింది ఒక ఏజ్ వరకు బెంగపడ్డం, నాన్న చూడాలని కూడా ఉంటుంది. తర్వాత ఒక బాధ్యతలు నిర్వర్తించాలని కోరుకుంటారు. అమ్మాయి ఎస్పెషల్లీ మీరు పెళ్లి మాటలో ఖచ్చితంగా ఆయన బాధ్యత ఉంది.
అంటే తల్లి బాధను ఆవేదన చూడలేక వారు ఏదైనా పోరాటం చేసి ఉండొచ్చు.
లే ఖచ్చితంగా ఒక ధమ్కి ఆయనకి, అదైతే మనం చూడొచ్చు. అండ్ ఆయన వాళ్ళు డీల్ చేసుకోవాలి అది. కాకపోతే అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ మధ్యకాలంలో ఫ్యాషన్ అయిపోయింది ఏది పవన్ కళ్యాణ్ విమర్శించడం. ఆయన జీవితంలో ఆయన పర్సనల్, అది ప్యూర్లీ పర్సనల్. అదే చెప్తున్నా, ఆయన అడగాలంటే ఎవరు అడగాలి? ఆయన భార్య అడగాలి, అంతే కదా. లేకపోతే ఆయన మాజీ భార్య అడగాలి. నీకు నాకు ఏం హక్కు ఉంది?
ఓకే,
అదే నేను చెప్పేది, ఈయనకైనా ఆయనకైనా. కానీ అలా విమర్శించావు కాబట్టి నిన్ను ఇవాళ అనే హక్కు ఉంది. దువ్వాడా ఆవిడని దువ్వాడా అని కూడా అడుగుతారు.
చూద్దాం నెక్స్ట్ ఈ కేసు సంబంధించి ఇంకా ఎలాంటి పరిణామాలు జరుగుతాయి, దాని మీద మళ్ళీ మీ రియాక్షన్ అడుగుతాం.
ఇలా కామెంట్ అని పడతారు రేపు.
Thank you.
Thank you.